రైతు సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. రఘునాథపల్లి మండల కేంద్రంలోని ఏఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై కడియం శ్రీహరి మండలానికి చెందిన లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు 4.32 లక్షల రూపాయల విలువ గల చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 రూపాయల లోపు పంట రుణాలను తీసుకున్న రైతులందరికీ రుణమాఫీ చేశారన్నారు. నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానిగా పదవి బాధ్యతలు చేపట్టినా ఏనాడు రైతులను పట్టించుకోలేదన్నారు. ఏ నియోజకవర్గంలో సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని, ప్రజలందరి భాగస్వామ్యంతో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసుకుందామన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Rohit Singh, tahsildar MD Mohsin, Kanchanpalli PACS chairman Cheemalapati Ravi, మాజీ ఎంపీపీ మేకల వరలక్ష్మి, మాజీ జెడ్పీటీసీ మారజోడు రాంబాబు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
చాగ యాదమ్మ, చింత బాల నరసమ్మ. నెక్స్ట్ గబ్బెట, గబ్బెట గ్రామం. మొగులుగానే సంపూర్ణ, మొగులుగానే సంపూర్ణ గబ్బెట. యాకుబి గబ్బెట అయిపోయింది. గబ్బెట, గబ్బెట తర్వాత గోవర్ధనగిరి, గోవర్ధనగిరి నెక్స్ట్ గోవర్ధనగిరి. దుస్స వసంత, ముసిపట్ల రజిత, గోవర్ధనగిరి మహమ్మద్ అంతే కదా. యాకూబి మహమ్మద్, మహమ్మద్ యాకూబి. ఇబ్రాహింపూర్ నెక్స్ట్ ఇబ్రాహింపూర్. కంచనపల్లి నక్కపల్లి శైలజ, నక్కపల్లి శైలజ. కంచనపల్లి, కంచనపల్లి అమ్మ, కంచనపల్లి అయిపో. షమీనా, దూదేకుల షమీనా, కంచనపల్లి. ఏమ్మా? కంచ.